RBN media స్వాగతం. నేను అమల్ రాజ్. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో పనిచేసినటువంటి సలహాదారులు ఎవరు, వారి గురించి తెలుసుకుందాం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో సలహాదారులండి వీళ్ళు. ఎందుకంటే ప్రధానంగా గెలిచిన ఎమ్మెల్యేలు ఉండగా, ఎంపీలు ఉండగా, అలాగే కొంతమంది ప్రజాప్రతినిధులు ఉండగా సలహాదారుల పేరుతో కొంతమందిని నియమించడం జరిగింది. అది ఎందుకంటే ప్రజా సంక్షేమం కోసం ప్రభుత్వాన్ని ఎలా నడిపించాలి, ప్రజల అవసరతలకి వాళ్ళు ఇచ్చే సలహాలు ప్రభుత్వానికి, ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలంటే ప్రభుత్వం, కాబట్టి ఈ ప్రజలకి ప్రభుత్వానికి సలహాలు ఇవ్వడానికి కొంతమందిని నియమించారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళలో మొదటగా సజ్జల రామకృష్ణారెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణారెడ్డి, బ్రహ్మానందరెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, చంద్రహాసరెడ్డి, లోకేశ్వర్ రెడ్డి, మధుసూదన్ రెడ్డి, వీరారెడ్డి, విద్యాసాగర్ రెడ్డి, ఇలా ఇంకెందరో అందరూ మహానుభావులే అన్నట్టుగా రాసుకొచ్చారు. ఇదైతే సామాజిక న్యాయాన్ని చేసి చూపించిన ప్రభుత్వం వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మహా గర్వంగా కమ్మికేసుకునే జగన్ ఏలుబడిలో సలహాదారులైన వారే అన్ని అర్హతలు ఉండి ఉద్యోగాలు లేక చదువుకున్న యువత యువకులు ఒక పక్క ఏడుస్తున్నారు. చదువుకున్న యువత యువకులు ఉద్యోగాలు లేక ఒక పక్క ఏడుస్తున్నారు. వాళ్ళను వదిలేసి ఈ యొక్క సలహాదారులను పెట్టారన్నట్లుగా ఈ ఆర్టికల్ వచ్చింది. అలాగే ప్రజాధనాన్ని ఇష్టం వచ్చినట్లు ఖర్చు పెట్టే అధికారం ప్రభుత్వానికి లేదని సుప్రీంకోర్టు లోగడే స్పష్టం చేసింది. అయినా సలహాదారుల పేరిట జనం సొమ్మును జగన్ విచ్చలవిడిగా దుర్వినియోగం చేశారన్నది అప్పట్లో వచ్చినటువంటి ఆర్టికల్. అలాగే ఇక్కడ అసలు ఎంత ఖర్చు అవుతుంది వీళ్ళకి అనేది చూద్దాం. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ సలహాదారులు ఎంతమంది, వారికి ఇచ్చే జీతభత్యాల సంగతి ఏంటనే ఆర్టికల్ వచ్చింది. వారంతా ఎవరికి ఎలాంటి సలహాలు ఇస్తున్నారు అనే అంశాలపై ఏపీలో సాధారణ ప్రజల్లో కూడా చర్చ జరుగుతుంది. సలహాదారుల పేరుతో కాకుండా వివిధ కార్పొరేషన్ చైర్మన్లు, వాటి డైరెక్టర్ల నియామకం పేరుతో నెల నెల కోట్లాది రూపాయల జనం సొమ్మును జగన్ సర్కారు దోచిపెడుతుందనే విమర్శలు ఉన్నాయి. అంటే ఆ టైంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశాడు, ఈ సలహాదారులతో పాటు ఈ యొక్క కోట్లాది రూపాయలు అంటే వివిధ కార్పొరేషన్లు, అంటే కులం ఉందంటే కార్పొరేషనే, కుల కార్పొరేషన్లు పెట్టి అందులో నిధులుండవు ఏముండవు, కానీ వాళ్ళకి జీతాలు ఇస్తూ ఒక కార్పొరేషన్ చైర్మన్ పేర్లు పెట్టి నిధులు ఎంత దుర్వినియోగం చేశారంటే జగన్ రెడ్డి సర్కార్ పదుల సంఖ్యలో సలహాలు నియమించుకుంది. ఆ సంఖ్యకు నలభై పైన, వారిలో పది మంది క్యాబినెట్ ర్యాంక్ కూడా ఇచ్చిందంట.
క్యాబినెట్ ర్యాంక్ అంటే వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ ఇస్తూ, వాళ్ళకి కావాల్సిన రక్షణ సిబ్బందిని ఇస్తూ, ఇవన్నీ కూడా ప్రజాధనమే. ప్రజాధనం దుర్వినియోగంగా మనం చూడాలి ఇప్పుడు. ఎందుకంటే వాళ్ళు ఫెయిల్ అయ్యారు ఈరోజు. వారికి క్యాబినెట్ హోదాలోనే జీతభత్యాలు ఇస్తుంది. ఒక్కో ప్రభుత్వ సలహాదారుడికి నెలల మూడు లక్షలు అంటే ఒక ప్రభుత్వం మన ప్రజలకి, ప్రభుత్వం అంటే ప్రజలు, ప్రజలంటే ప్రభుత్వం, ఇందాక చెప్పా క్లియర్గా. ఆ ప్రభుత్వ ప్రజలకి సలహా ఇచ్చినందుకు నెలకి మూడు లక్షల వరకు జీతం అందుతుంది. ఇతర భత్యాల రూపంలో రెండు లక్షలు, అంటే ఐదు లక్షలు ఒక్కొక్క సలహాదారుడికి నెలకి మనం ఖర్చు పెట్టి, అరే బాబు నువ్వు మాకు సలహాలు ఇవ్వు, మేము ఎలా బ్రతకాలి, మేము ఎలా ఈ యొక్క ప్రభుత్వాన్ని నడిపించుకోవాలని చెప్పినందుకు మనిషికి నెలకు వచ్చేసరికి ఐదు లక్షల రూపాయలు ప్రజాధనం ఇచ్చారు. అలాగే అడ్వైజర్లు అందరికీ కలిపి సుమారు రెండు కోట్లు ఖర్చు అవుతుందంట. అంటే ఈ ఎక్స్ట్రా నెలకి ఈ బ్యాచ్ ఉన్నారు కదా, ఎవరైతే ఈ భజన బ్యాచ్ ఉన్నారో, భజన బ్యాచ్ ఎందుకంటున్నానంటే ప్రజలకు వాళ్ళు ఎంతవరకు ఉపయోగపడారు అనే అంశాలు మనం చూస్తే రెండు కోట్లు ఖర్చు అవుతుందండి నెలకి. సలహాదారుల్లో చాలా మందికి కారు, డ్రైవర్, ఇతర సిబ్బంది లాంటి సౌకర్యాలు కూడా జగన్ ప్రభుత్వం కల్పించింది. అలాంటి వారికి ఇచ్చే జీతాలు రెండు కోట్లు అదనం. ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కన్నా ఏపీ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కన్నా సలహాదారులకే ఎక్కువ జీతం ఇస్తున్నారని అంటున్నారు. అంటే ఈ ఆర్టికల్ ఈ రోజు ఎందుకు తీసుకోవాల్సి వచ్చిందంటే, ఇంతమంది పనిచేసి ఇంతమంది పనిచేసి ఏం చేశారు ప్రజలకి? ప్రజలకి వీళ్ళు ఏం చేయగలిగారు? కేవలం నవరత్నాల పేరిట సంక్షేమం సంక్షేమం మాత్రమే వీళ్ళు చేయగలిగారు. అది కూడా ఎన్నికలకి రాకముందే జగన్మోహన్ రెడ్డి గారు ఆ యొక్క ప్రణాళిక రచించుకొని నవరత్నాల పేరుతో ప్రజల్లో ముందుకొచ్చారు. ఆ నవరత్నాలు ఇంప్లిమెంట్ చేశారు. మరి ఈ సలహాదారులు ఏ సలహాలు ఇచ్చారు ప్రజలకి? కొత్తగా వీళ్ళు ఇచ్చినటువంటి సలహాలు ఏంటి? ఈ జీతాలు తీసుకొని కొత్త మార్పులు ఏం చేయించారు అంటే అట్టర్ ఫ్లాప్గా వీళ్ళు. అంతేకాదండి, ఇప్పుడు మన నియోజకవర్గ మాజీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరైతే ఉన్నమట్ల ఎలీజా ఉన్నారో, ఈ ఎలీజా ఫెయిల్యూర్ కారణాలు ఎవరు? ఈ జగన్మోహన్ రెడ్డి గారిని కలవాలంటే ఇప్పుడు అందరూ చెప్తున్నారు, మేం చెప్పడం కాదు, మీడియా ద్వారా మేం చెప్పడం కాదు, ఈ వైఎస్ఆర్సీపీలో ఉన్నటువంటి వ్యక్తులే చెప్తా ఉన్నారు. ఈయన్ని కలవాలంటే, ఎందుకంటే స్వయాన రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తిని సాక్షాత్తు ఒక ఎమ్మెల్యే, ఇతను ప్రజల చేత ఎమ్మెల్యే గెలిచాడు, ఇతను ప్రజల చేత ఎమ్మెల్యే గెలిచాడు. వీళ్ళ ఇద్దరిలో ఇద్దరు ఒకటే, కాకపోతే శాసనసభ్యులు అందరూ కలిపి ఒక వ్యక్తిని ప్రమోట్ చేయడం ద్వారా ముఖ్యమంత్రి అవుతారు. అది ఏ ప్రభుత్వంలోనైనా జరిగే పరిణామాలు. ఈయన ఈయన్ని కలవడానికి ఛాన్స్ లేదు, ఎందుకంటే మధ్యలో ఇది క్వార్టర్ ఎడ్ వచ్చేది. వీళ్ళందరూ ఉన్నారు కదా సలహాదారులు, ప్రధాన సలహాదారులు, వీళ్ళు ఎవరైనా ఇక్కడ ఆగిపోతారు. ఆ సజ్జల రామకృష్ణారెడ్డి కానీ లేకపోతే వేరే ఇతర రెడ్డిల దగ్గర ఆగిపోయిన పరిస్థితి. ఇతను నియోజకవర్గంలో అభివృద్ధి ఎలా చేస్తాడు?
ఎన్నోసార్లు ఫైళ్ళు తీసుకెళ్ళి మాకు రోడ్లు బాగాలేదు మహాప్రభు అని చెప్పి మొరపెట్టుకున్నానని ఈయన చెప్తాడు. ఈయన ఎప్పుడు కూడా ఈయన కంచుకోట, ఈయన గేటు, అసెంబ్లీ గేటు కాదు కదా సీటు, ఏదో డైలాగ్ ఉంది నాకు సరిగా రాదు అది, సీటు కాదు కదా గేటు కూడా తాకనవని. అలాగా గెలిచిన ఎమ్మెల్యేని ఈయన గేటు తాకనవల. మరి ప్రజా సమస్యలు ఎలా తీరుతాయి? ఎమ్మెల్యేలందరినీ నూట యాభై ఒక్క ఎమ్మెల్యేని నువ్వు పక్కన పెట్టావు పది మంది తప్ప, నీ కోటరీ అంటే నీ చుట్టూరు భజన చేసే పది మంది ఇరవై మంది తప్ప మిగిలిన ఇటువంటి వాళ్ళందరికీ అన్యాయం చేసావు. నీ యొక్క ఐప్యాక్ సర్వే ద్వారా మీరు తీసుకున్న నిర్ణయం, ఐప్యాక్ సర్వే ద్వారా ఎలీజా గారు గెలవరు కాబట్టి ఎలీజాని మారుద్దామన్న నిర్ణయానికి మీరు వచ్చి ఎలీజా గారిని తప్పించారు. మీరు గెలిచారా మిగిలిన ఎమ్మెల్యేలు? లోపం మీలో ఉందా, ఎలీజా గారిలో ఉందా? ఎందుకంటే చాలా మంది కార్యకర్తలకు కోపం రావచ్చు, తప్పదు. ఎందుకంటే కొన్ని నిజాలు ఒప్పుకోవాలి. ఈయన చింతలపూడి నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉంటూ ఈ నిర్మాణం ఒక వర్గం రెండు వర్గాలే ఈ నిర్మాణం తిరిగాడు. ప్రజలు అధికారం ఇచ్చినప్పుడు అందరినీ సమభావంతో సమదృష్టితో తీసుకెళ్లాల్సిన బాధ్యత ప్రజాప్రతినిధుల మీద ఉంటుంది. కానీ వీళ్ళు చేసిన ఈ పొరపాట్లే, ఈ యొక్క ఈ తప్పులు ఏవైతే ఉన్నాయో ఆ తప్పుల వల్ల ఈరోజు సామాన్య కార్యకర్తలు బలవుతున్న పరిస్థితి. ఏమైపోయారండి వీళ్ళందరూ? సలహాదారులు పారిపోయారు, ప్రభుత్వ సలహాదారులు పారిపోయారు, జగన్ గారి దగ్గర ఉండే వ్యాపారస్తులు పారిపోయారు, వ్యాపారస్తులు పారిపోయారు. ఏది జగన్ గారి దగ్గర ఉండే వ్యాపారస్తులు. అలాగే సలహాదారులు పారిపోయారు. అలాగే ఈ యొక్క జగన్ గారిని భజన చేసిన బ్యాచ్ ఏదైతే ఉందో వాళ్ళంతా భజన బ్యాచ్ పారిపోయారు. ఈ యొక్క అలాగే సజ్జల రామకృష్ణారెడ్డి గారండి, మరీ ముఖ్యంగా సజ్జల రామకృష్ణారెడ్డి ఈయన పారిపోయాడు. వీళ్ళ అబ్బాయి సజ్జల భార్గవరెడ్డి, భార్గవరెడ్డి తెలుసు కదా, ఈయన పారిపోయాడు. ఈయన సోషల్ మీడియాను రన్ చేసాడు. సోషల్ మీడియాలో అందరినీ రెచ్చగొట్టే కార్యక్రమాలు ఎక్కువ చేసి ప్రజలందరినీ, అట్లాగే కొంతమంది యువతను వాడుకొని ఈయన కొంత కోటరీ నడిపాడు. అంటే లేనిది ఉన్నట్టు, ఉన్నది లేనట్టు సృష్టించి జగన్ గారి దృష్టికి తీసుకెళ్ళాడు. ఈయన పారిపోయాడు. ఇప్పుడు అలాగే ఐప్యాక్ వీళ్ళైతే ఇంకొక అడుగు ముందుకేశారండి. స్థానికున్న ఎమ్మెల్యేలకి సమస్యలు ఎక్కువ తెలుస్తాయి, ఐప్యాక్ వాళ్ళకి తెలుస్తాయండి.
స్థానికున్న స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు కూడా, ఎమ్మెల్యే అభ్యర్థులను కూడా వీళ్ళే నడిపించారు. ఈ రోజు రూట్ మ్యాప్ అంట, ఈ రోజు ఇటు వెళ్ళాలి సార్ మనం, ఈ రోజు ఇటు వెళ్ళాలి, ఈ రోజు ఈ మిడిల్ క్లాస్ పీపుల్ని కలవాలి, ఈ రోజు ఏమో అనకూడదు ఈ కూలీలను కలవాలి, ఈ రోజేమో ఈ ఉన్నత వర్గాలను కలవాలి అని డిసైడ్ చేసింది ఈ ఐప్యాక్ సర్వే వాళ్ళు. వీడెవరో ఎక్కడి నుంచో జీతానికి వచ్చి సర్వే చేసి చెప్తే ఇది ఈయన ఈయన అంటూ ఈయన విని వీళ్ళందరి మాటలని ప్రజలను దూరం చేసుకున్నాడు, ప్రజలను దూరం చేసుకున్నాడు. ఇప్పుడు సామాన్య కార్యకర్త కూడా ఆలోచించాలి ఒకసారి, మీరు ఎక్కడ నష్టపోయారు, ఎందుకని ఈ ఇబ్బందులు తలెత్తాయి, ఎందుకని అంత భారీ మెజార్టీ ఇచ్చారు. ఇంకో మాట అంటున్నారు చాలామంది, ఆ ఇది ఏదన్నా పొరపాటు జరిగి ఉండొచ్చు, ట్యాంపరింగ్ జరిగింది. ట్యాంపరింగ్ అనే కొత్త పదం, అంటే ఓడిపోయిన తర్వాత వంద మాటలు వస్తాయి. మరి నీకు నూట యాభై ఒక్క సీట్ ఇచ్చినప్పుడు ట్యాంపరింగ్ జరగలేదా? ఇంకొకటి, వాళ్ళకే నాకు ఇరవై లక్షల ఓట్లే తేడా అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు బయటకు వచ్చి చెప్పారు. ఇరవై లక్షల ఓట్లు తేడా అంటే ఫార్టీ పర్సెంట్ ప్రజలు మీకు ఓట్లు వేశారుగా, మరి ట్యాంపరింగ్ జరిగితే అన్ని ఓట్లు మీకు ఎక్కడి నుంచి వచ్చినాయి? మనం ఆలోచించేది విజ్ఞత కలిగి ఆలోచించాలి. ఎవడో మూర్ఖత్వంగా ఒక మాట చెప్తే దాన్ని తీసుకుని వెళ్ళిపోవడం, ప్రజల్లోకి తీసుకెళ్ళడం, ప్రజల్ని మభ్య పెడితే ఇలానే ఓటు అందరూ నోరిప్పి మాట్లాడలేరు, ఓ ఓటు ద్వారా సమాధానం చెప్తారు. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు స్వయంగా తిట్టిన సందర్భాలు చాలా తక్కువ ప్రతిపక్ష నాయకులు. ఏదన్నా సభలో ఏదన్నా మాట అంటే అని ఉండొచ్చు, ఆయన చాలా తక్కువ. కొడాలి నాని, అంబటి రాంబాబు, పేర్ని నాని, రోజా, వీళ్ళందరికీ ఏం పనండి? ఏరు వాళ్ళందరూ పారిపోలేదు ఇప్పుడు? కనీసం లోకేష్ గారి యొక్క మదర్ని, అంటే అంటే వేరే ఉద్దేశం చెప్పట్లే, వాళ్ళని పొగట్లేదు, కానీ ఎన్టీ రామారావు గారి కూతురు అంటే ముఖ్యమంత్రి గారి కూతురు, జగన్ ఈయన మన చంద్రబాబు నాయుడు గారి యొక్క భార్య, అంటే ఇద్దరు ముఖ్యమంత్రులకు సంబంధించినటువంటి ఒక మహిళని అసెంబ్లీలో ఘోరంగా అవమానించారు. అది మన సంస్కృత, మన భారతదేశ సంస్కృత, మన రాష్ట్ర సంస్కృత. ఎంతో మార్పింగులు ఫోటోలు చేసి వేధించారు. అంటే సామాన్య కార్యకర్తలు ఎప్పుడు బలంగానే ఉన్నారు, వాళ్ళని నేనేమంటలే. ఇలా కొంతమంది చేసినటువంటి ఈ యొక్క దుర్మార్గమైన పనుల వల్ల ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధాపాతాళానికి తొక్కబడింది, పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టు అందులో సందేహం లేదు. కాబట్టి అట్లాగే ఇటువంటి తెలుసుకొని ఈ సోషల్ మీడియాలో కొంతమంది ఇప్పటికీ పోస్ట్ చేస్తున్న బాధపడుతున్నటువంటి కార్యకర్తల కోసం ఇది చేయడం జరిగింది. మరి అటువంటి వాళ్ళ పరిస్థితులు లేకుండా మీరందరూ కూడా విజ్ఞత కలిగి ముందుకెళ్తారని చెప్పి భావిస్తున్నాం. Thank you.